మిత్రులారా, మనము మన నిజ జీవితంలో ఎవరితో ఏ విధంగా స్నేహం చేయాలనేది మన విచక్షణ రహితంగా మనమే ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనతో పాటు తిరుగుతూ మనలాగానే ప్రవర్తిస్తూ స్నేహం చేయాలి అని చెప్పి మన విలువతో పాటు వాళ్ళ విలువలను పెంచుకోవాలని చూసే దుర్మార్గులు ఉంటారు. అటువంటి వాళ్ళని మీరందరూ కంట కనిపెట్టాలి. ఇంతకుముందు మన వీడియోలో కూడా చెప్పాము, బియ్యము పసుపుతో కలిస్తే అత్యంతలుగా మారిపోతుంది, అదే బియ్యం ఎసురుతో కలిస్తే పాయసం, అదే బియ్యం బొగ్గుతో కలిస్తే చారబడి చేయడానికి మంత్రాలకు ఉపయోగిస్తారు. చూశారండి, బియ్యం ఒక్కటే. అలాగనే తాచుపాము ఉంది, తాచుపాము కూడా ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. ఇంట్లో ఉంటే, పొలాల్లో ఉంటే, ఆఫీసుకు వస్తే చంపేస్తారు, ఎందుకంటే విషపురుగు అని. అదే తాచుపాము మనం శివాలయంలో విగ్రహం దగ్గర ఉంటే మనం భక్తి ప్రార్థన చేస్తాము. కాబట్టి మనం కూడా ఎవరితో కలిస్తే మంచిదో ఆలోచించుకోవాలి. దీనికి చక్కటి సామెత పూర్వకాలంలో చిన్నప్పుడు చదివాను. ఒక డేగ పైన బాగా ఎత్తు ఎగురుతుంటది. కొన్ని సందర్భాలు చూడండి, వర్షం పడుతున్నా కూడా ఈ డేగ జాతికి సంబంధించింది ఈ వర్షం పడ్డా వాన వచ్చినా వాటికి ఏం కాదు, అంటే భద్రంగా మేఘాల పైకి వెళ్ళిపోతాయి. అయితే ఒక కాకి చూసింది, నాకంటే గొప్పనా ఇది అని చెప్పి వాటితో అంటే డేగతో పందెం కాసింది. పందెం కాసినంత మాత్రాన అది తొందరపడకుండా సరే అని చెప్పి తల ఊపింది. సరే, నీ గొప్పనో కాదో నాతో పందెమాడు, మనమిద్దరము పైకి ఎగురుదాం, ఎవరు ఎంతో దూరం ఫలానా దూరానికి ఎవరు ముందు చేరుతారో వాళ్లే గొప్ప. ఇద్దరిలో ఎక్కువ శక్తి సామర్థ్యాలు ఉన్నట్లు మనం పరిగణించుకుందాం, సమాజానికి సందేశం ఇద్దామని కాకి ప్రగల్భాలు పలకడం చూసి నా గద్ద ఓకే అని చెప్పింది. గద్ద క్రమేపీ పోతూ ఉంది. పోతున్నప్పుడు కాకి ఎట్లా ఉంది, అల్ప బుద్ధి కదా, ఏ విధంగా స్లోగా పోతుందో కాకి పైకి రపరపర పైకి ఎగరడం, కిందికి రావడం, పక్కకు పోవటం, ఇటు రావడం, పొడవటం. అంటే కాకులు ఎట్లా ఉంటాయో తెలుసు కదా, ఒక కాకి పోతుంటే పది కాకులు చేరుతాయి. కానీ గద్ద మాత్రం ఒకటే ఎస్ బట్టి గద్ద కామ్గా ప్రయాణం చేస్తూ ఉంటది. కానీ కొంత దూరం పోయిన తర్వాత ఒక సముద్రం లాంటిది, ఒక పెద్ద సముద్రం అనుకోండి, ఇక సముద్రం దాటాలి. దాటే క్రమంలో అప్పటికి సరి అయిన ఆక్సిజన్ లేక గద్ద ఒకే తీరుగా పైకి ఎగిరిన పైకి ఎగురుతుంటే కాకి ఏమి చేసుకోలేని నిస్సహాయ స్థితికి ఆక్సిజన్ కూడా సరిగా దొరకక ఆ మంచిగా రపరప టపటప రెక్కలు ఎప్పుడైతే కొట్టుకుంటుందో అప్పుడు ఇంకా అలిసి సొలిసి అసలు ఏం చేసుకోలేని నిస్సహాయ స్థితికి పడిపోయి చివరికి కింద పడిపోవటానికి కింద పడిపోతున్న క్రమాన్ని చూసినటువంటి ఈ యొక్క గద్ద జాలిపడి కరుణతో మళ్ళీ కిందికి వచ్చి వీపు మీద తీసుకొచ్చి మళ్ళీ బయటికి ఒడ్డుకి తీసుకురావడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి, గద్ద ఎక్కడ, కాకి ఎక్కడ? అందుకాబట్టే కాకి ఎప్పుడైతే నేను గొప్ప అని ప్రగల్భాలు పలికే ప్రయత్నం చేసిందో అయినా తొణకలేదు గద్ద.
కానీ చివరికి అదే గద్ద కాకికి రక్షించి బయటికి తీసుకొచ్చింది. కాబట్టి మిత్రులారా, మీరు జాగ్రత్తగా ఉండాలి. మనతో పాటు తిరుగుతూ, మనల్ని వెన్నుపోటు పొడుస్తూ, మన దగ్గర మంచి విషయాలు తెలుసుకుంటూ, మన యొక్క లోటుపాట్లను కూడా తెలుసుకొని పక్కకు పోయి వెన్నుపోటు పొడిసే దుర్మార్గులు ఉన్న ఈ కాలం ఇదే కలికాలం. ఈ కలికాలంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మనం కూడా జాగరూకతతో ఉండటం ఒక ఎత్తు అయితే, మనము నిజ జీవితంలో నలుగురికి ఆదర్శవంతులుగా, నలుగురికి మేలు చేసే విధంగానే పని చేయాలి. అప్పుడే మన జీవితానికి సార్థకత. ప్రతి వాడు అంటే ఇద్దరితో రావటం, నలుగురితో పోవటం మధ్యన ఉన్నదే మన ఈ జీవితం. ఈ జీవితం ఇంతే అని తెలుసుకొని ఇంకా కల్లా కపటం జోలికి పోకుండా, ఇంకా నమ్మక ద్రోహం చేయకుండా, లేదా ఎదుటి వ్యక్తి ఎటు పోయినా పర్వాలేదు నేనే లాభపడాలని దుర్బుద్ధితో బతికే దుర్మార్గులకి, నీచమైన బతుకు బతికే దుర్మార్గులకి ఈ యొక్క సందేశం అని ఇందు మూలముగా నేను అందరికీ మీకందరికీ తెలియజేస్తూ, మీరు కూడా ఈ సమాజంలో ఒక వ్యక్తిగా మనము ఉన్నాము, మంచి పేరు తేవడానికి కానీ చెడ్డ పేరు తేవడానికి కాదు. మనం పోయినా కూడా మన పేరు చిరస్థాయిగా ఉండాలి. అంటే అందరి దగ్గర కాకపోయినా కనీసం కొందరి దగ్గరైనా సరే ఫలానా వ్యక్తి పాపం పోయారే అని మనసులో అయినా బాధపడాలి. కానీ మన ప్రాణం పోయిన తర్వాత పోయిందా పోయిండు బా మంచి ఆయన ఎప్పుడో పోవాల్సింది అనేది కాకుండా విలువలతో జీవిస్తూ, విలువలను కాపాడుకుంటూ, అదే విలువలతో నలుగురికి మనం చేయూతనిచ్చే విధంగా ప్రతి ఒక్కరు తోడ్పాటు చేస్తారని ఆశిస్తున్నాం. మీ POWER KOTESWARA RAO. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.